హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఏంటి ఈరోజు గార్డెన్లో కాకుండా ఎక్కడో కూర్చున్నారు అనుకుంటున్నారా? మా ఇల్లేనండి, హాల్లో కూర్చున్నాను నేను. చూశారు కదా, మన పసుపు అంతా నేను తీయడం చూశారు. చక్కగా హ్యాపీగా హార్వెస్ట్ చేసేసుకున్నాము హాయిగా. అబ్బా, పచ్చిదుంప మాత్రం విరిపి ఇలా వాసన చూస్తే ఏదో హాయిగా ఉంటుందండి. అయితే అంతా హార్వెస్ట్ చేసేసుకున్నాము, చక్కగా దాన్ని కడిగి ఎండపెట్టి అంత రెడీ చేసుకున్నాము. పసుపు చేయడానికి టైం లేక ఫంక్షన్స్ ఎక్కువ అవడం వల్ల చేయలేకపోయాను. ఇప్పుడు ఈ పసుపు అంతా కూడా మనం చక్కగా, నాకైతే ఇక్కడ నేను తీసి వన్ వీక్ దగ్గర ఒక ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది, చక్కగా ఆరిపోయిందండి. ఆరిపోయి రెడీగా ఉంది. ఇప్పుడు దీని ఏంటంటే నాకు పసుపు అది వీడియో చేసి పెట్టాను నేను. పసుపు హార్వెస్ట్ చేయడము, కడిగి ఎండపెట్టి అంత సిద్ధం చేసుకుని ఎంత ఎన్ని కేజీలు పసుపు వచ్చిందో అంతా కూడా వీడియో చేశాను ప్రీవియస్ వీడియో. అప్పటి నుంచి నాకు కామెంట్స్, ఫోన్లు, మెసేజ్లు వస్తున్నాయి, మిగతా పసుపు పొడి ఎప్పుడు చేస్తారు, పసుపు పొడి ఏ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలి, మీరు అంత పసుపు పండించారు కదా, దాన్ని మీరు ఎలా పసుపు చేసుకుంటున్నారు అనేసి అడిగారు. దానికి తప్పకుండా వీడియో చేస్తానండి అన్నాను, కానీ చేయడానికి టైం లేక చేయలేకపోయాను. అయితే ఇప్పుడు మనం పసుపు వచ్చిన వెంటనే మనం చక్కగా కడిగి ఆరపెట్టి అన్నీ చేసుకున్న తర్వాత అందులో ఒక మంచి కొమ్ములన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంతమంది ఏవో చిన్న చిన్న ఉండిపోయి పెడతారు, కానీ సీడ్కి కాదని, సీడ్ కోసం మాత్రం ఇప్పుడు వచ్చిన వాటిల్లో మంచిగా పుష్టిగా ఉన్నాయి కొద్దిగా అయినా సరే మీకు ఎన్ని డబ్బులు పెట్టాలనుకుంటున్నారు? ఇప్పుడు లాస్ట్ ఇయర్ పెడితే మీకు తెలిసిపోతుంది, ఒక ఆరు ఆరు పెట్టాను, ఆరుకి ఇంకా నాకు ఎక్కువ ఎందుకు తగ్గించుకోవాలి, లేదా సరిపడేది మరో రెండు టబ్బులు పెంచుకోవడం సరిపోతుంది. అలా నేను టబ్బుకి ఐదు ఆరు కొమ్ముల కన్నా ఎక్కువ పెట్టనండి. అలా అలా కౌంట్ చేసుకొని పక్కన పెట్టేసి మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వడానికి. తర్వాత పచ్చిది పులుసు కూడా చేసుకోవచ్చు అండి, పచ్చి దుంపలు పులుసు కూడా చేసుకోవచ్చు. మొన్న చేశాను నేను అది, పచ్చి దుంపల పులుసు, పచ్చి దుంపల ఆవకాయ, అలాగే పచ్చి పసుపు దుంపలతో చాలా రెసిపీస్ మీరు యూట్యూబ్లో కూడా చాలా వస్తాయి. అయితే ఏంటంటే వాటికి కొంత పక్కన పెట్టేసుకున్నాను నేను, వాటికి పచ్చి పసుపుగా వాడుకోవడానికి కొంచెం, ఫ్రెండ్స్కి సీడ్ ఇవ్వడానికి కొంచెం, నేను సీడ్ పెట్టుకోవడానికి కొంచెం, ఈ విధంగా మొత్తం కొంత పసుపు పక్కకి వెళ్ళిపోయిందండి పచ్చి పసుపు. ఇంకా మిగిలింది దీన్ని పౌడర్ చేసుకుంటే సంవత్సరం మొత్తం నాకు కర్రీస్కి కారంలో వేసుకోవడానికి చక్కగా నాకు సరిపోతుంది. అది ఇప్పుడు పసుపు పొడి చేయబోతున్నాను. సబ్స్క్రైబర్స్ అందరూ అడిగిన అడిగి మీరు పసుపు పొడి ఎలా చేస్తారు ఏంటి అనేది ఆ ప్రాసెస్ వీడియో చేయండి అన్నారు, దానికోసం నేను వీడియో చేస్తున్నాను. ఇదండి, ఇంక అన్నిటికీ అన్ని భాగాలుగా తీసేగా ఇంక మిగిలిన పసుపు ఇది. దీన్ని చక్కగా నేను ఉడికించి పౌడర్ ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈరోజు వీడియో అది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో పసుపు పొడి తయారు చేయడం ఎలా, పండించిన పసుపు పండించిన పసుపు పొడి తయారు చేసుకోవడం ఎలా అని దాని మీద మన ఈరోజు వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సింది ముందుగా స్టవ్ కావాలి, టబ్బు కావాలి. కొంచెం ఉంటే మనకు తెలిసిపోతుంది కొంచెం ఎన్ని టబ్బులు, అదే సారీ మనకి ఎన్ని కొమ్ములు ఉంటే దానికి అంత తగినట్టుగానే మనం పసుపు కొమ్ములకి సరిపడా టబ్బు రెడీ చేసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి పెద్ద టబ్బు పెద్ద స్టవ్ పెట్టేసుకుంటాను, ఒకేసారి తడి మన పని అయిపోతుంది అనేసి. మీరు చిన్న కొంచెం కొంచెం అయితే చిన్న గిన్నెలో పెట్టి ఉడికించేసుకోవచ్చు. అలాగే మీ క్వాంటిటీని బట్టి మీరు పాత్ర తీసుకోండి. నేను సార్ నాకైతే ఇప్పుడు స్టవ్ టబ్బు అన్నీ రెడీగా ఉన్నాయి, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ ఇలా కొంచెం ఆరిపోయిన నాలుగు రోజుల తర్వాత పసుపు పొడి చేసేసుకోవచ్చండి. అలాగని మీకు వీలు కాలేదు అనుకుంటే మాత్రం ఒక వారం రోజులైనా ఉంచుకోవచ్చు, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే మనం చేసి పెట్టేసుకుంటే పని అయిపోతుంది మనకి చక్కగా. దీని మన మనసు ఒకటి ఆగదు కదా, దాన్ని పౌడర్ చేసేసిన వరకు కూడా ఆగదు. ఈరోజు వీడియోలో ఏంటంటే పసుపు ఉడికించిన దగ్గర నుంచి దాన్ని ఎలా ఆరపెట్టుకుని ఎలా చేసి పౌడర్ తయారైన వరకు ఈరోజు వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వీడియో పెడతాం కదా, మరి సంవత్సరం మొత్తం ఏ డౌట్ అయినా ఇందులో క్లియర్ అయిపోవాలన్నమాట. అందుకు మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, మళ్ళీ మళ్ళీ పెట్టే వీడియో కాదు ఇది. కాబట్టి మనం అందరం కూడాను ఈ పసుపు పంటను పండించుకుంటూ మన ఇంటికి కావాల్సిన పసుపును మనమే పండించుకోవడం అంటే అది చిన్న విషయం కాదు, ఎంతో ఆనందకరమైన విషయం. ట్రై చేయండి, కష్టమైతే కాదు, చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ పసుపు అంతా చక్కగా పట్టుకొని స్టవ్ దగ్గర నీళ్ళు మరిగిపోతున్నాయి, అక్కడికి నేను పట్టుకొని వెళ్ళిపోతాను ఈ పసుపు అంతా కూడాను. ఎందుకంటే మొత్తం నేను పెద్ద స్టవ్ పెట్టేస్తాను. ఈ స్టవ్ మాకు ఏదైనా చుట్టాలు వచ్చేటప్పుడు వంటలు చేసుకుంటాక నాకు దగ్గర సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది ఈ స్టవ్. ఈ టబ్బులు అన్నీ ఉంటాయి. ఎప్పుడే చిన్న చిన్న మినీ ఫంక్షన్స్ అయినా ఎక్కువ మంది చుట్టాలు వచ్చినా హ్యాపీ హ్యాపీగా వంట చేసేస్తాను ఇక్కడ కూర్చొని. ఇది మా స్టోర్ రూమ్ ప్లేస్ ఇక్కడ. ఇది చక్కగాను ఇక్కడ నేను ఈ పసుపుని ఇప్పుడు ఉడికించేద్దాం. ఇలా నీరు ముందు ఎసరు పెట్టుకోవాలండి. నీరులో ఎసరు పెట్టుకుని చూసారా మరిగిపోతుంది నీరు. ముందు చల్లనీటిలో వేసి పెట్టేయకూడదు, నీళ్ళు ఇలా బాగా మరగపెట్టాలి. ఫస్ట్ బాగా మరిగిన తర్వాత అప్పుడు ఈ పసుపు వేయాలి. ఫ్రెండ్స్ మర్చిపోకండి, మీరు పసుపు మాత్రం విత్తనాలు తీసేసుకున్న తర్వాతే ఉడికించాలి. ఉడికించిన పసుపు మనకి విత్తనాలు సీడికి పనికిరాదు, మొక్క రాదు. కాబట్టి అది మాత్రం మర్చిపోకండి. మర్చిపోయి ఉడకబెట్టేశారంటే మొత్తం ఇంకా సీడ్ మనకి లేకుండా అయిపోతుంది. కాబట్టి చూడండి చక్కగా ఆరిపోయింది. నాకు ఎక్కువ రోజులు అయింది కదా, ఖాళీ లేక నేను చేయలేకపోయాను. ఇవన్నీ కూడా ఉడికించి వచ్చండి చక్కగా. ఇవి కూడాను ఇది చాలా దుంప కొమ్మలు చాలా మంచిది, ఇది కూడా నీట్గా ఉడికించేయాలి. ఉడికించేస్తే ఇందులో ఉన్న మన మట్టిలో పెరుగుద్ది కదండి, ఇన్ఫెక్షన్ అది ఏది ఉన్నా కూడా పోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పసుపులో ఏంటంటే ఇలా మీ పసుపు ఇరిపి చూడండి, చూసారా, ఇది ఈ మధ్యలో ఉన్నది కుర్కుమిన్ అనే పదార్థం, రౌండ్ సర్కిల్. ఈ చుట్టూ ఉన్నది పసుపు అండి. మనం ఉడికించడం వల్ల మొత్తం ఇదంతా స్ప్రెడ్ అయ్యి మంచిగా మన కుర్కుమిన్ స్ప్రెడ్ అవుతుంది బాగాను. పచ్చి పసుపు పౌడర్ చేసేస్తే మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి, నిలవ కూడా ఉండదు ఆ పౌడర్ పెద్దగా. ఇలా ఉడికించి చేసుకోవడం వల్ల కుర్కుమిన్ డెవలప్ అవుతుంది, నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది పసుపు. కాబట్టి ఇప్పుడు ఉడికించి పౌడర్ చేసుకుంటేనే మంచిది. డైరెక్ట్గా ఇలా పచ్చి పసుపు చేసేయడం వల్ల ఇది ఇది సపరేట్గా అయిపోతుందండి. అదొకటి నాకు తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి నిలవ కూడా పెద్దగా ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదండి, ఇలా ఉంటే మంచిది. చూసారా నీళ్ళు మరిగిపోతున్నాయి.
నీళ్లు మరిగిపోతున్నాయి. నీళ్ళు బాగా మరిగిపోయావండి. ఒకసారి చూసారా నీళ్ళు అలా మరిగిపోయావో, మొత్తం కింద నుంచి బబుల్స్ వచ్చేస్తున్నాయి. బబుల్స్ వచ్చేస్తున్నాయి అంటే నీళ్ళు మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఈ మరిగిన నీటిలో మనం వేస్తుంది, బబుల్స్ పైకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పసుపు కొమ్ముల్ని ఈ విధంగా వేసేయడమే. జాగ్రత్త అండి, వేసేటప్పుడు తుల్లితే వేడి నీళ్ళు మన మీద తుల్లే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇలా చూసుకుంటూ ఇలా వెయ్యాలి. ఇది ఒక టబ్బుకు సరిపోయేలాగా లేవు నాకు, రెండు టబ్బులు ఉడికిస్తాను రెండు సార్లకి. ఓకే అండి, చూసారు కదా, ఇప్పుడు సరిపోయింది. ఇంకా మరి ఇంక వేయడానికి అవ్వదు, నేను రెండోసారి ఉడికిస్తాను. వేసాం కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ మనకి ఉడికిపోతే సరిపోతుంది తప్ప ఎక్కువ ఫ్రెండ్స్ మీరు బంగాళదుంపలు ఉడికిస్తాం కదా, అలా ఉడికించేయకండి, పసుపు పాడైపోతుంది, పసుపు రాదు మనకి. చాలా కేర్ఫుల్గా ఉడికించాలి. మరిగి నీటిలోనే వెయ్యాలి. చల్ల నీటిలో ముందు మనం దుంపలు వేసేసి పొయ్యి మీద దుంపలు వేసి నీళ్ళు పోసి పెట్టేస్తాం కదా, అలా పెట్టకూడదు. మరిగిన నీటిలో దుంపలు వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆ బబుల్స్ వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుందండి చక్కగాను. ఓకే అండి, ఒక్క ఒక్క ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. చూసారా ఉడుకుతుంది, బబుల్స్ వస్తున్నాయి నీటిలోంచి ఉడికి. గమనించండి, ఇది బబుల్స్ వస్తున్నాయి కదా, అంటే ఉడుకుతుంది అనమాట. పెద్ద స్టవ్ మీద పెట్ట పెట్టుకుంటే తొందరగా అవుతుందండి. మన కర్ర మన ఇంట్లోని స్టవ్ అయితే మాత్రం చాలా చాలా వెయిట్ చేయాలి. ఆ నీళ్ళు మరిగిన తర్వాత వేసినా కూడా అవి ఏమవుతాయంటే ఇలా చాలా లేట్గా మెత్తబడిపోతాయి అనమాట దుంపలు. అందుకు మనం ఫస్ట్ పెద్ద స్టవ్ మీదే ఇంచుమించుగా, నాకు ఎక్కువ మరి పెద్ద టబ్బు పెడుతున్నాను కాబట్టి పెద్ద స్టవ్ ఉండాలి. ఇదిగోండి ఇంకా ఇవి ఉన్నాయి, ఇంక ఇవి ఉన్నాయి, ఇంకొకసారి సరిపోతాయి. ఇప్పుడు నేను ఇక్కడ క్లాత్ రెడీ చేసి ఉంచుకున్నాను. అది మరిగిన వెంటనే, అవి ఉడికిన వెంటనే వీటి మీద తీసేయడం అనమాట. అది కూడా చూపిస్తాను. ఉడికిపోతున్నాయండి, చూసారు కదా, చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయంటే ఇంక ఉడుకు రెడీ అవుతుందని అర్థం. ఒక్క నిమిషం ఉంచి కట్టేయవచ్చు, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి. ఫ్రెండ్స్ ఇప్పుడు పసుపు ఉడికించిన ప్లేస్ ఇది కదా ఉడికిస్తున్నది. ఎక్కడ ఉంది చూడండి, ఇంతకుముందు మీరు వీడియోలో చూసారు నా తమలపాకు ప్లాంట్ కింద ఉన్నది పైకి చక్కగా ఇలాగ పెరిగి వచ్చిందనమాట. ఇదంతా నేను ఎప్పటికప్పుడు నేను ఇంట్లోకి వాడుకోవడానికి. ఇది బంగాళా ఆకు ఇది అంటారండి, దేశవాళీ అయితే కాదు, కారం తక్కువ ఉంటుంది, పెద్ద పెద్ద ఆకులు వస్తుంది. దీన్ని రెసిపీస్గా చేసుకుంటాను. అంటే తమలపాకు రసం చేస్తాను, తర్వాత టీలో వేస్తాము, తమలపాకు రైస్ కూడా చేస్తాము. ఇలాంటి లేత ఆకులతో రైస్ కూడా చేస్తాను. అదే పుదీనా రైస్ అవన్నీ ఎలా చేసుకుంటామో అలా అన్నమాట. ఇలా ఉంటుంది. ఇక్కడే మా స్టోర్ రూము, ఏదైనా కొంచెం వాష్ ప్లేస్, వాష్ మిషను అన్ని పెట్టుకుంటాను. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది కూడా దీన్ని కూడా నేను ఇక్కడ దీనికి నాటుతామని ఇక్కడ ఉంచాను అనమాట. అబ్బా పసుపు ఉడికిపోయి రెడీ అయిపోతుందండి. ఈలోగా బోర్ కొట్టకుండా మీకు ఇలా మాట్లాడుతున్నాను నేను. <laughs> ఈ తమలపాకు మొక్క ఇలా కిందకు ఉంటుంది మాది. కింద చిన్న గట్టు కట్టించి అందులో పెట్టానండి. చాలా మంచి గ్రోత్ వచ్చింది. అందరూ మాకు వీధిలో వాళ్ళందరూ ఏం చేస్తారంటే చక్కగాను కింద కోసుకుంటారు. నేను ఈ పైకి వచ్చేసింది కదా, ఈ పైనుంచి నేను కట్ చేసుకుంటాను. చూసి పసుపు ఆవిరి వచ్చేస్తుందండి. గడ్డ ఉడికిపోయిందని అర్థం. ఉడికిపోయి ఆవిరి వచ్చేస్తుంది. గాలేసి అసలు పొయ్యి కాలనివ్వట్లేదండి. అక్కడ కూడా రెండు కుండీలతో ఉన్నాయి గ్లాడియాలస్ ప్లా ఇవి. అటు పక్క అది కూడా ఉంది. ఇక్కడ ఈ మొక్క గురించి చెప్పాలండి. ఈ మొక్క మా నాన్న పేర్లా గారు వాళ్ళ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు. నేను దీన్ని ఎండలో పెడితే పాడైపోద్దేమో అనేసి ఇక్కడ కొంచెం షేడెడ్ వస్తుంది ఎండ, అక్కడ దీన్ని రీపాట్ చేసి ఇక్కడ పెట్టాను. ఈ ఈ ప్లాంట్ కూడా నాకు విజయ్ గారు ఒక ఆవిడ మాకు గిఫ్ట్గా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. దీనికి పువ్వులు వచ్చే అవకాశము ఇంకా మరి వస్తుందో లేదో తెలియదు, అయిపోయింది. మళ్ళీ రెండోసారి వస్తుందో లేదో తెలియదు. మొక్క మాత్రం హెల్తీగా చాలా చక్కగా ఉంది. ఇంకా ఉడికిపోయిందండి. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. నీళ్ళు కూడా కలర్ మారే చూసారా, కొంచెం ఎల్లో కలర్లోకి వస్తుంది వాటర్ కూడాను. దీన్ని ఇలాగ మనం కలపలేం కదా, దీన్ని ఏం కలపక్కర్లేదు అసలు. వాటర్ చూడండి ఎలా మారుతుంది. ఉడికిందా లేదా, మెత్తబడిందా లేదా అలాగే ఏం అక్కర్లేదండి. అంతవరకు ఉడికించకూడదు, పౌడర్ చేయలేం మరి ఇంకప్పుడు. అంతవరకు ఎక్కువ ఉడికించేసామంటే. ఈ మాత్రం జస్ట్ ఈ మాత్రం చాలు. ఉడికిపోయినాయి కదండి. వాటిని ఈ విధంగా మనం తీసేస్తాం సైడ్కి నీటిలో నుంచి. ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు కింద వంపేయడానికి మనకు నీళ్లు కావాలి కదండి. ఈ పసుపు ఉడికించిన నీళ్ళు మొక్కలకి స్ప్రేగా వాడుకోవచ్చు, సాయిల్లో కూడా వేసుకోవచ్చు. చక్కగా మనకు మంచిదండి. ఈ పసుపు ఉడికించిన నీళ్ళు మాత్రం అసలు చుక్క కూడా వేస్ట్ చేయకండి. మొక్కలకి ఇచ్చుకుందాం మనం, లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇచ్చుకుందాం, చాలా మంచిది. అందుకే ఈ విధంగా తీస్తున్నాను. అందులో నేను ఇంకా రెండోసారి కూడా ఇలా అక్కడ ఉన్నాయి కదా పసుపు కొమ్ములు, అవి కూడా ఉడికించాలి కదా నేను. చక్కగా ఉడికిపోయినాయి అండి. ఈ విధంగా తీసేసుకోవాలి మొత్తం.
ఫ్రెండ్స్ ఎక్కువ మాత్రం ఉడికించకండి, ఏదో పిండి వంట చేస్తున్నంత హడావిడిగా ఆనందంగా ఉంది నాకైతే. ఈ పసుపు తీస్తుంటే, పసుపు పని చేస్తే ఆ పసుపు ఆ రోజు హార్వెస్ట్ చేసిన రోజు అదే ఆనందం, ఈరోజు ఇది అన్నీ చేస్తుంటే కూడా అదే ఆనందం. ఈ పిండి వంటలు చేస్తున్నది హడావిడిలా కనిపిస్తుంది కదా, పొయ్యి, సిలిండరు, ఇక్కడ కూర్చోవడం, ఇవన్నీ, ఇదిగో చేతిలో ఇదొకటి, ఇవన్నీ పిండి వంటలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా చూసేటి వాళ్ళకి. అంతే, మనది పసుపు పండగ కదా, సంవత్సరానికి ఒకసారి ఇది ఒక పండగ మనకి. ఇదిగోండి మొత్తం ఇలా తీసేసాను. వాటర్ చూసారా ఎలా వచ్చిందో కలరు. దీని చక్కగా మన మొక్కలకి చాలా మంచిది అనమాట మనకి ఇది. ఇది మొత్తం ఇలా ఆరబెట్టేసుకోవడమే. చేయి పెట్టేకండి కాలిపోతాయి. చల్లారిన తర్వాత అప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి చక్కగా కూర్చొని. ఈ టబ్బుతో మళ్ళీ నీళ్ళు నేను నాకు ఇంకో ఇంకా ఉన్నాయి కాబట్టి, అదిగోండి అక్కడ ఉన్నాయి కదా, ఉన్నాయి కాబట్టి దీని దీని నీళ్ళతో మళ్ళీ నేను ఉడికించుకోవచ్చు, మళ్ళీ వేరే వాటర్ ఏం పెట్టక్కర్లేదు. మళ్ళీ స్టవ్ మీద పెట్టేద్దాం. ఫ్రెండ్స్ నీళ్ళు మరిగిపోయి చూడండి, ఇప్పుడు రెండోసారి పెట్టిన కూడా నీళ్ళు మరిగిపోయినాయి. నీళ్ళు మరిగిపోయి చక్కగా ఆవిరి వచ్చేస్తుంది కదా, ఆ ఆవిరి వస్తున్నప్పుడు ఇవి ఇలా వేసేయడమే. అబ్బో చాలా వేడిగా ఉందండి వాటర్. అలాగే ఇంకొంచెం ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. ఇంకా మిగతాయి కూడా సరిపోతాయి ఇందులోకి. ఇంక ఉడికిపోయిందండి చక్కగా, చూసారా చక్కగా బబుల్స్ మొత్తం ఉడికిపోయింది. తీసేస్తే ఇంక ఇవన్నీ కట్ చేసుకునే పని ఉందన్నమాట. ఎండ చూడండి బాబాయ్, అప్పుడే స్టార్ట్ అయిపోయింది సమ్మర్ మాకు. చూసారా ఎండ ఎలా కనిపిస్తుందో. సరే అయితే ఇంక దీన్ని ఇంక మనం తీసేవచ్చండి, తీసేద్దాం, కింద వేసేద్దాం. ఇలాంటి దాంతో తీయండి, చేతులు కాలిపోతాయి. అలాగే నువ్వు నీళ్ళు వార్చి వచ్చు కానీ నీళ్ళు పోతాయి అనవసరంగా. కొంచెం వేడి తగ్గాక ఇలా తీసేయడమే. సరదాగా ఉంటాయండి ఇలాంటి పనులన్నీ కూడా. అంటే ఇది మన గార్డెనర్స్ తప్ప ఇంకెవరు చేయలేని పనులు కదా, <laughs> అందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట మనం. <laughs> ఇంకా అయిపోయావండి, మొత్తం తీసేసాం. ఇప్పుడు చల్లారడమే ఆలస్యం. కట్ చేసేసి చక్కగా మనం రౌండ్స్ కట్ చేసేసుకోవడమే. ఇలా కొంచెం ఇలా ఉంచేస్తే చల్లారిపోతాయి అన్నమాట. కొంచెం వేడి తగ్గితే మనం దీన్ని కట్ చేసేవచ్చు. బో కాలుతుంది. అలాగే ఇక్కడ నీళ్ళు చూడండి ఎలా చిక్కగా ఎలా వచ్చాయో. ఈ నీటిని చక్కగా మనం కొంచెం వాటర్ డైల్యూట్ చేసి వాటర్లో కలిపేసి మొక్కలకు మనం వాటరింగ్ ఇద్దాం. స్ప్రేగా ఇచ్చుకోవచ్చు, వాటరింగ్ ఇచ్చుకోవచ్చు. మనకి ఏమైనా పెస్ట్ ఉంది మన గార్డెన్లో అనుకుంటే స్ప్రే చేయండి, లేదు అంటే చక్కగా వీటిని వాటరింగ్ ఇచ్చేయండి, సాయిల్కి మంచిది. అమ్మయ్య, ఇక్కడ ఉడికించే ప్రాసెస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంకా కటింగ్ ప్రాసెస్ ఉంది, చేసేద్దాం. ఫ్రెండ్స్, పసుపు కొమ్ములు ఉడికించాము, చల్లారిపోయాయి. చూసారా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని చక్కగా ఈ విధంగా తరుక్కోవడమే. ఇలాగా ఇలా సన్నగా మన దొండకాయ వేపుడికి మనం దొండకాయలు కట్ చేస్తాం కదా, ఇలా కట్ చేసుకోవడమే అనమాట. మొత్తం కట్ చేసేసి ఆరపెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కొన్ని కోసాను, అక్కడ ఒకటి కొన్ని కట్ చేశాను. నేను కింద కూర్చోలేక ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేస్తూ ఉంటాను అనమాట, కట్టర్ పెట్టుకొని. నేను ఇంతకన్నా ఇంకా కింద కూర్చోలేను, నాకు ముడుకుల నొప్పులు అన్నీ ఉన్నాయి. అందుకు ఈ విధంగా కూర్చొని టకా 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 కట్ చేసేస్తాను అంతే. ఇంక నేను <laughs> చూసారు కదా, ఇలాగ మెత్తగా లైట్గా ఉడికాయి కదా చక్కగాను, గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా సేమ్ దొండకాయ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నాకు ఈ కోసం దొండకాయ కట్ చేయడమే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇలా సన్నగా తరిగేద్దామండి. ఇప్పుడు నేను ఏంటంటే ఇవి ఇవి నేను ఇది ఇలాంటివన్నీ కూడా సపరేట్ చేస్తాను, ఎందుకంటే దీని పౌడర్ వేరేగా చేస్తాను. ఇది ఇవి ఇవి నిలువు కొమ్ములు, ఇలాంటి నిలువు కొమ్ములతో చేసింది ఇది. ఇది సపరేట్ చేస్తున్నాను ఎందుకంటే ఆ పౌడర్ వేరేగా ఆడిస్తాను. అది ఎందుకు ఏంటి అనేది పౌడర్ తయారైన తర్వాత మీకు ఇది నేను చూపిస్తాను, ఓకేనా. అది నేను షుగర్ మందు అవి తయారు చేసుకుంటాను కదా, వాటిల్లోకి వాటిల్లోకి ఇదిగోండి ఇవన్నీను ఇలాగ ఇవన్నీ కొంచెం సపరేట్ చేసేసి చిన్నపిల్లలకి పాలల్లో కూడా వేసి ఇది ఇస్తే చాలా మంచిదండి. చెప్పాను కదా మీకు వీడియోలో, చెప్పాను కదా ఇది వీడియోలో, ఇది దుంప కొమ్మండి, మదరు తల్లిది తల్లి దీని తాలూకు వేర్లు అవన్నీ నేను పిల్ల దుంపలు అవి. ఇది దుంప కొమ్ము అంటారు మా సైడ్ అయితే మాత్రం. దీన్ని చక్కగా ఒకసారి ఇలాగా ఇలాగ ఇలాగ ఉడికించి చక్కగా రోజు ఇలా అరగతీసి గంధంలో తీసి చిన్నపిల్లలకి ఆ ఉగ్గులాగా పట్టేవారండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అవన్నీ మరి మానేసి టానిక్లు అన్నీ వచ్చేసినాయి కదా అలాగా. అది నేనేం చేస్తానంటే ఇప్పుడు ఉడికి అన్నీ కలిపి ఉడికించాను, సపరేట్ చేసేసి దీన్ని సన్నగా ముక్కలు తరిగేసి దీని పౌడర్ వేరే చేస్తాను, దీని పౌడర్ వేరే చేస్తాను. చేయించేసి దీన్ని మాత్రం చంటి పిల్లలకి పాలు పట్టు పాలు పడతాం కదండి, పాలు ఎంత రవ్వ చాలా కొంచెం వేసి పడితే చాలా చాలా మంచిదండి. గోల్డెన్ మిల్క్ అదైతే మాత్రం పిల్లలకి అది అది నేను చాలాసార్లు చాలా విషయాలు నేను చెప్పాను. చిన్నపిల్లలకి పట్టుపాలు పట్టేటప్పుడు డైరెక్ట్గా పాలు పట్టేకండి, ఇంత చిన్న పసుపు వేసి పట్టాలి అనేసి. ఆ పసుపు ఇదే దీని దీని ద్వారా వచ్చిన పసుపు అయితే ఇంకా ఎక్సలెంట్గా మంచి రిజల్ట్ ఉంటుంది, బాగుంటుంది, పిల్లలకి హెల్త్ బాగుంటుంది, మంచి యాంటీబయాటిక్ అన్నీ కూడాను. అందుకు దీన్ని నేను పసుపుగా నేను వేరే పౌడర్ చేసుకుంటున్నాను పిల్లలకి, మా మనవలకి పాలలో వేసుకోవడానికి. ప్లస్ నేను షుగర్ మందు తయారు చేసుకుంటాను, అది ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. అది అంటే గార్డెన్లో ఉన్న తులసాకులు, తిప్పతీగ అవన్నీ చేస్తాను కదా, వాటిలో పసుపు కావాలి కదా, ఈ పసుపు వాటికి వేస్తాను. ఇప్పుడు ఇది దీని ద్వారా చేసిన పసుపు అంతా కూడా కర్రీస్లో వేసుకోవడానికి అనమాట, కూరల్లో వంటల్లో వాడుకోవడానికి. ఓకేనా? మొత్తం తరిగేద్దాం ఒకసారి, తరిగేసినాక మళ్ళీ చూద్దాం. ఇదిగోండి మొత్తం కొమ్ములన్నీ కట్ చేసేసాను. ఇవి దుంప కొమ్ములు అన్నాను కదా, మదర్వి, మదర్ దుంపలు ఇవి, తల్లి దుంపలు. ఇది సపరేట్గా ఈ విధంగా ఇది ఈ చెక్కలాగా ఇలా కట్ చేస్తాను అనమాట. ఇది రౌండ్స్ కాదు కదా, దుంపలాగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుందండి, చాలా జాగ్రత్త కట్ చేయాలి. అది దుంప కొమ్ములది. అలాగే ఇదేమో ఇంకా మిగతాది సన్నగా దొండకాయలాగా సన్నగా తరిగేసి ఇదిగోండి ఇక్కడ షేడ్లో ఎండపెట్టాలి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ స్టార్టింగే ఎండలో పెట్టేయకూడదు, కలర్ ఫెయిల్ అయిపోతుంది అంటారు కదా. అందుకు నేను ఏం చేస్తానంటే ఒక టూ డేస్ షేడ్, అంటే సగం ఎండ సగం నీడ పడుతుంది కదా మనకు మన పోర్టుకోలోని మన షేడ్ కింద. అలాగా ఉదయాన్నే లేత ఎండ వస్తుంది, తర్వాత కొంచెం ఎండ ఎక్కుద్ది, ఎండ వేడికి వెలగు ఆవిరి తగ్గిపోతుంది, అదే వే తడి తగ్గిపోతుంది. నైట్ టైం మాత్రం ఫ్యాన్ల కింద పెట్టేస్తానండి. మనం పడుకున్న రూమ్లోని ఫ్యాన్ దగ్గర పెట్టేస్తే తెల్లవార్లు గాలి ఉంటుంది కదా వాటికి, ఆ విధంగా మనం ఆరబెట్టుకోవాలి. లేకపోతే ఇక్కడ టెర్రస్ మీద కాకుండా షేడ్లో పెట్టాను ఒక టూ డేస్. షేడ్లో నైట్ టైం ఫ్యాన్ కింద పెట్టేసి ఇంకా కొంచెం గట్టి పడిపోయింది, ఇంకా తడంతా తగ్గిపోయింది, ఇంకా గట్టి పడిపోయింది అన్న టైంకి నేను ఇంక పైన మన టెర్రస్ మీద ఎండబెట్టేస్తున్నాను, బాగా ఎండలో పెట్టేస్తాను. ఇంకెందుకంటే మరి పౌడర్ అవ్వాలంటే పరపరా ఎండిపోవాలి, చాలా క్రంచీగా ఎండిపోవాలన్నమాట. అందుకు ఇదిగోండి దుంపకొమ్మలు ఈ పల్లెంలోకి వచ్చినాయి ఇవి, మిగతాది ఇంక ఈ పక్కన ఇవి చూసారు ఇంక గలగలలాడుతున్నాయి. కానీ అలాగని అప్పుడే ఇచ్చేయకూడదు, పూర్తిగా డ్రైగా అయిపోవాలి. నాకు మొత్తం ఒక ఐదు రోజులు ఆరు రోజులు పట్టిందండి. అంటే మన ఎండ తీవ్రతను బట్టి, ఆ హీట్ ఎక్కువ ఉంది అంటే త్వరగా అయిపోతుంది నాలుగైదు రోజులకి, లేదు ఇంక మబ్బులేసిందంటే ఇంకా ఇంకెక్కువ రోజులు కూడా పట్టవచ్చు. ఇలాగ నేను ఎండబెట్టేస్తానండి, ఫుల్గా ఎండలో పెట్టేస్తాను, ఇంకా పూర్తిగా టెర్రస్ మీద పెట్టేశాను. బాగా ఎండిపోయినాయి. ఇంక మిల్లికి పంపించడమేనండి, గలగలాడేస్తున్నాయి, ఇంక మిల్లికి పంపించిస్తే సరిపోతుంది. ఇదిగోండి మిల్లికి పంపించాను, పౌడర్ వచ్చేసింది, మన పసుపు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేసింది. సంవత్సరం అంతా కూడా మన ఇంట్లోనే ఇంకా కొలువే కూర్చుంటుంది అనమాట. చాలా చాలా సంతోషంగా ఉంది కదా ఫ్రెండ్స్, మనకి పసుపు పొడి మన మిద్దె తోటలో మనం పండించి పసుపు తయారు చేసుకుంటున్నాం అంటే అది చాలా ఆనందకరమైన విషయం. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు అంత హ్యాపీగా ఉంది. తేగానే మాత్రం క్యాన్లు ఇవన్నీ మూతలు తీసేసి కొంచెం ఆరబెట్టాలండి, వేడికి పడిపోయి చూస్తే దానికి దీనికి కొంచెం తేడా అనిపిస్తుంది మనకి, స్మెల్ కానీ కలర్ కానీ. దుంపకొమ్ము పసుపుకి మన నిలువు కొమ్ముల పసుపుకి కొంచెం తేడా కనిపిస్తుంది కలరు అంతా కూడాను. ఇదండి పసుపు తయారు చేసుకునే విధానం. నేను నేను ఈ విధంగా చేస్తాను ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు నాలుగైదేళ్ళ నుంచి ఇలాగే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. మీరు మీరు ఏ విధంగా మీ తోటలో పసుపుని మీరు ఏ విధంగా పౌడర్ చేసుకుంటున్నారు, ఇది నేను చేస్తున్న ప్రాసెస్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను వెంటనే మీకు ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. చాలా చక్కగా మీరు పండించండి. పసుపును మాత్రం అస్సలు కళ్ళు మూసుకొని ఈజీగా పండించే పంట మధ్య తోటలో ఏదైనా ఉందా అంటే ఎంతో విలువైన పసుపు అండి. ఇది మనకు బంగారంతో సమానం. దీన్ని మాత్రం పండించండి ఫ్రెండ్స్ దయచేసి. పచ్చి కొమ్ములు నాలుగు సంపాదించారంటే అది పెట్టి పచ్చి కొమ్ములు పచ్చి దుంపలు సంపాదించారంటే సరిపోతుంది. ఓకేనా? నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. Bye bye.